Tollywood young heroine Lavanya Tripathi mega hero Varun Tej ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇంకా అప్పటి నుండి ఆమె సినిమాలకు దూరమైంది. ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్ తో ప్రేక్షకులను అలరించింది. ఆ తర్వాత పూర్తిగా పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ పెట్టి వెకేషన్స్ కు వెళ్తూ ఎంజాయ్ చేసింది. పెళ్లి తర్వాత దాదాపు ఏడాది పాటు బ్రేక్ ఇచ్చిన ఆమె మళ్లీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. నేడు lavanya tripathi పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియా ద్వారా బిగ్ గుడ్ న్యూస్ ను ప్రకటించింది. సతీ లీలావతి సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు ఇన్స్టెంట్ గా ట్వీట్ చేసింది. ఈ ప్రాజెక్ట్ లో భాగమైనందుకు ఎగ్జైటింగ్ గా ఉన్నాను. ఇది అద్భుతమైన కథ. ఈ టీం నా దృష్టిని ఆకర్షించింది. వచ్చే ఏడాది దీన్ని ప్రారంభించడం పట్ల నేను థ్రిల్లింగ్ గా ఉన్నాను. సంవత్సరాన్ని ప్రారంభించడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం అని రాసుకువచ్చింది. అంతేకాకుండా ఒక వీడియోని కూడా షేర్ చేసింది. అయితే అందులో లావణ్య ప్రధాన పాత్రలో నటిస్తూ ఉండగా తాతినేని సత్య దర్శకత్వం వహిస్తున్నారు. దీనిని దుర్గాదేవి పిక్చర్స్, టియో స్టూడియోస్ బ్యానర్స్ పై నాగమోహన్ బాబు, ఎం రాజేష్ నిర్వహిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ వచ్చే ఏడాది ప్రారంభం కానున్నట్టు సమాచారం. ప్రస్తుతం లావణ్య పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అది చూసిన వారంతా వావ్ సూపర్ అంటున్నారు.